పద్దెనిమిది వేల కోట్ల పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఏపీ ఉద్యోగుల తాజా సమాచారం. సో ముందుగా ఈ బకాయిలన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఈ జనవరి నెలాఖరులోగా ఈ పెండింగ్ బకాయిలు చెల్లించాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేయండి. సంక్రాంతి కానుకగా పెండింగ్ బకాయిలు ఇవ్వమని ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో దీనికి సంబంధించి జనవరి తొమ్మిది పది తేదీల్లో మాత్రం జరిగేది ఇదే. సుమారు పద్దెనిమిది వేల కోట్ల వివిధ రకాల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, గత ఆగస్టు నెలలో సంఘాల సమావేశంలో సెప్టెంబర్లో పన్ను బకాయిలు క్లియర్ చేస్తామని మంత్రులు, అధికారులు చెప్పిన హామీ ఇంతవరకు నెరవేరలేదని విమర్శించారు. బకాయిల కోసం ఎప్పుడు ప్రాతినిధ్యం చేసినా తర్వాత నెల ఇస్తామని చెప్పడం తప్ప ఆచరణలో ఏ విధమైన పురోగతి లేదని తెలిపారు. ఇలా బకాయిలు వాయిదాల మీద వాయిదాలు పడడం వల్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్థిక బకాయిల చెల్లింపులకు సంబంధించి అలసత్వానికి గాను, నిరసనకు గాను బకాయిలు వెంటనే చెల్లించాలని కోరుతూ జనవరి తొమ్మిది పదవ తేదీలో ముప్పై ఆరు గంటల పాటు ధర్నా విజయవాడలో చేపట్టనున్నట్టు యూటీఎఫ్ అయితే తెలిపిందండి. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించడం చేయాలని, ఓట్ ఫర్ ఓపీఎస్ పిలుపును విస్తృతంగా ప్రచారం చేయాలని, అలాగే ప్రభుత్వ పాఠశాలకు వచ్చే విద్యార్థులకు చదవడం, రాయడం నేర్పించడం కోసం అవసరమైతే అదనంగా ఒక గంట పాఠశాలలో సమయం కేటాయింపు చేయాలని పిలుపునివ్వడం జరిగింది. సో ఈ విధంగా జనవరి ఎనిమిదవ తేదీ వరకు కూడా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలన్నీ కూడా టైం ఇవ్వడం జరిగిందండి. ప్రభుత్వానికి సంబంధించి పెండింగ్ బకాయిలకి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునే విధంగా చేయాలి. ఒకవేళ అలా ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి స్పందన రాకపోతే ఖచ్చితంగా జనవరి తొమ్మిది పదో తేదీల్లో ముప్పై ఆరు గంటల పాటు ధర్నా చేపట్టబోతున్నారు. సో ఆల్రెడీ అంగన్వాడీలు అంగన్వాడీ ఉద్యోగులు తమ యొక్క జీతాలు పెంచమని ధర్నాలు అయితే చేస్తున్నారు. వారి మీద ఏపీ ప్రభుత్వం ఎస్మా అయితే ప్రయోగించిందండి. సో ఎస్మా ప్రకారంగా వారు ధర్నా అయితే చేయకూడదు. సో ఖచ్చితంగా అంగన్వాడీ ఉద్యోగులు రేపటి నుంచి విధులకు హాజరవ్వాలని అల్టిమేటం కూడా జారీ చేయడం జరిగింది. సో అంగన్వాడీ ఉద్యోగులు మాత్రం ఆ జీవోని అయితే పట్టించుకోవడం లేదు. సో ఖచ్చితంగా మా యొక్క జీతాలు పెంచాలని నినాదాన్ని అయితే వదలడం లేదు. సో రేపటి నుంచి అంగన్వాడీ ఉద్యోగులు విధులకు హాజరవుతారా లేదా ధర్నాని కొనసాగిస్తారా అనేది తెలియాల్సి అయితే ఉంది. సో అలాగే ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లందరూ కూడా జనవరి తొమ్మిది పదో తేదీల్లో నిరసన కార్యక్రమం అయితే చేపట్టబోతున్నారు పెండింగ్ బకాయిలకు గాను. Thank you.